హాయ్, నా పేరు డాక్టర్ వంశీకృష్ణ. నేను ఒక లాప్రోస్కోపిక్ సర్జన్ని. అది వర్షాకాలం. జోరుగా వర్షం పడుతోంది. ఉరుములు మెరుపులతో ఆకాశం దద్దరిల్లుతోంది. మా గుడివాడలాగా ఆ ఊరు ఒక చిన్న టౌన్. ఆ ఊరిలో ఒక మధ్యతరగతి కుటుంబం. నాన్న, అమ్మ, ఒక 2 ఏళ్ల బాబు ఆ కుటుంబ సభ్యులు. సడన్గా కరెంట్ పోయింది. బాబు ఏడవడం మొదలెట్టాడు. ఎంత ఓదార్చినా ఏడుపు ఆపట్లేదు ఆ చీకటికి. 5 నిమిషాలైంది, 10 నిమిషాలైంది. ఉరుముల శబ్దాలకి భయం వేస్తుంది బాబుకి. మనకు ఆ టైంలో చిరాకు వస్తుంది, కోపం కూడా వస్తుంది. ఆ కోపంలో ఒక్కోసారి మనం గవర్నమెంట్ని కూడా తిట్టుకుంటాం కరెంట్ ఇవ్వట్లేదని. అంతలో కరెంట్ వచ్చింది. బాబు ఏడుపాపాడు. మనం కూడా నిద్రలోకి జారుకుంటాం. ఆ కరెంట్ ఎలా వచ్చిందని మనం ఎప్పుడైనా ఆలోచించామా? మన కరెంట్ పోల్లో వైర్ ప్రాబ్లం వస్తేనో లేదా కరెంట్ ఆఫీస్లో ఫ్యూజ్ పోతేనో అది జరుగుతుంది. మన లైన్మెన్ ఆ వర్షంలో పోలెక్కి ఆ వైర్ని సరిచేసి కరెంట్ వచ్చేలా చేశాడు. ఆ లైన్మెన్ది ఒక మధ్యతరగతి కుటుంబమే. తనకి ఒక సంవత్సరం పాప ఉంది. ఆ పాపకి ఉరుములు మెరుపులంటే భయం. ఒక నాన్నగా తన పాపతో ఉంటే బాగుంటుందని తనకి అనిపిస్తుంది. కానీ మన కోసం ఆ వర్షంలో ఆ పోల్ ప్రాబ్లం సరిచేసి మన ఇంట్లో వెలుతురు వచ్చేలా చేశాడు. మనం ఆ లైన్మెన్కి ఒక్కసారైనా thanks చెప్పామా? ఆ రాత్రి కాదు సరే, మరుసటి రోజైనా ఎప్పుడైనా ఫోన్ చేశామా? లేదు. నేను కూడా చెప్పలేదు. ఈసారి తప్పకుండా చెప్తాను. మనం చెప్పే ఆ ఒక్క thank you linemen మనసులో ఒక స్ఫూర్తిని నింపుతుంది. ఫణీంద్ర నర్సెట్టి గారు చెప్పినట్టు ప్రపంచంలోని ఏ దేశంలోనైనా చేసే పనిలోనే రెస్పెక్ట్ ఉందనుకుంటారు. దాన్నే డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటారు. కానీ మన దేశంలో మాత్రమే చేసే పని చెప్పుకునేదైతేనే రెస్పెక్ట్ ఇస్తారు. ఈ సాంప్రదాయాన్ని మార్చే ప్రయత్నం Jaycees Club of India salute the silent stars అనే ప్రోగ్రాంతో ప్రతి సంవత్సరం చేస్తుంది. మనం కూడా ఆ పనిలో చేయూతనిద్దాం. మనకు అవకాశం వచ్చినప్పుడు మన ట్రాఫిక్ కంట్రోల్ చేస్తున్న పోలీస్ కానిస్టేబుల్కి, మన వీధిని శుభ్రపరిచే మున్సిపల్ ఉద్యోగికి, మనకు లెటర్స్ని అందించే పోస్ట్మెన్కి, వైద్య సేవలు అందించే మెడికల్ స్టాఫ్కి thanks చెప్దాం. మీరు చూస్తున్నది నాలుగు మంచి మాటలు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.